అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ lokanadham kalla. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైతే ఆర్మీ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ నెల 26వ తేదీన వైజాగ్లో 26వ తేదీ నుంచి సెప్టెంబర్ 5వ తేదీ వరకు వైజాగ్లో ర్యాలీ అవుతుంది. ఈ వీడియో ఈ వివరాలన్నీ కూడా చెప్తాను. ఏఆర్ఓ ఆఫీస్ అంటే ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ వైజాగ్ వాళ్ళు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో 13 జిల్లాలు అంటే ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించిన యూత్ ఎవరైతే ఆర్మీ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొనవచ్చు. అయితే ఇంతకుముందు ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఆ నోటిఫికేషన్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ అప్లై చేసుకున్న వాళ్ళు మాత్రమే మరి రావాల్సి ఉంటుంది. అలాగే ఆ అప్లై చేసినప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేశారో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడాను మీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే ఈ ర్యాలీ అనేది విశాఖపట్నంలోని అక్కయ్యపాలెంలో పోర్ట్ ట్రస్ట్ డైమండ్ స్టేడియం అండి. దానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ కూడాను వైజాగ్ రైల్వే స్టేషన్ నుంచి అలాగే వైజాగ్ బస్ స్టేషన్ నుంచి కూడాను ఎలా చేరుకోవచ్చో కూడా చెప్తాను. So Agniveer technical, office assistant, store keeper, tradesmen కేటగిరీలోనే ఈ ర్యాలీ ఉంటుంది. అయితే విషయం ఏంటంటే అడ్మిట్ కార్డులు అంటే లైక్ హాల్ టికెట్స్ అనమాట. అడ్మిట్ కార్డ్స్ ఎవరైతే తీసుకుంటారో, ఎవరికైతే వస్తాయో అడ్మిట్ కార్డ్స్ పొందిన వాళ్ళు మాత్రమే ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయాలని వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ చేశారు. అండ్ ఈ రిక్రూట్మెంట్ అనేది పారదర్శకంగా ఉంటుంది. అంటే ఎటువంటి ప్రలోభాలు, ఎటువంటి బ్రోకర్లకి నమ్మడాలు ఇలాంటివి ఏమి చేయొద్దు. సో అలాంటివి నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే ర్యాలీ అంటే చాలామంది బ్రోకర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరు నమ్మి మోసపోవద్దు అని కూడాను ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ ఏదైతే ఉందో వైజాగ్లో ఆ ఏఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ చేశారు. సో దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడాను వాళ్ళు చేశారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. ఇటు రైల్వే స్టేషన్ నుంచి, ఆ వైజాగ్ రైల్వే స్టేషన్ నుంచి, అలాగే వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కూడా ఈజీగా చేరుకోవచ్చు. మీరు చూడొచ్చు స్క్రీన్ మీద, వైజాగ్ రైల్వే స్టేషన్ నుంచి port trust stadium, diamond stadium అంటారు. వైజాగ్ రైల్వే స్టేషన్లో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. సో వైజాగ్ రైల్వే స్టేషన్లో దిగి జస్ట్ కొంచెం ముందుకు వెళ్ళి ఆ ఎదురుగా వచ్చిన సిగ్నల్ పాయింట్ ఉంటుంది. ఆ సిగ్నల్ పాయింట్ నుంచి లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్గా హైవేకి వెళ్ళిపోతే హైవే నుంచి మీకు డైరెక్ట్గా పోర్ట్ ట్రస్ట్ స్టేడియం అండి, ఇది డైమండ్ జూబ్లీ స్టేడియం అంటారు. ఈ స్టేడియంకి చేరిపోతారు. సో అరౌండ్ 3 to 4 kilometres ఉంటుంది, పెద్ద డిస్టెన్స్ అయితే ఉండదు. వెహికల్స్ ఉంటాయి, ఆటోలు అండ్ బస్సెస్ కూడా ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. లేదంటే మీరు ఒకసారి ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి చూస్తే లో బస్ దిగిన వెంటనే వెంటనే ఆ ఫ్లైఓవర్ ఉంటుంది. ఫ్లైఓవర్ నుంచి డైరెక్ట్గా మీరు అక్కయ్యపాలెం రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ నుంచి జస్ట్ ఒక 2 to 3 kilometres distance అనమాట. ఇలా అక్కయ్యపాలెం రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి నెక్స్ట్ రైట్ తీసుకుంటే మీకు స్టేడియం వస్తుందండి. అలా కానప్పుడు మీరు డైరెక్ట్గా ద్వారకా నగర్ నుంచి ఈ గురుద్వారా జంక్షన్ నుంచి హైవేకి వెళ్ళిపోవడం చాలా. సో ఈ రకంగా వెళ్ళొచ్చు, లేదంటే ఈ రకంగా అయినా వెళ్ళొచ్చు. సో ఇది ఎక్కువ మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను, చిన్న ప్రయత్నము. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఈ ఎగ్జామ్ కోసం, ఈ ర్యాలీ కోసం వెళ్తున్నారో వాళ్ళకి మీరు ఈ విషయాన్ని షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye bye.